నేను తిమ్మాపురం పంచాయతీలోని ఎఫ్ఏసి కార్యదర్శిగా పనిచేస్తున్నానండి. ఈ లేఅవుట్లోని రోడ్ లెవెలింగ్ చేస్తున్నారని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు ఆదివారం సాయంత్రం 4 గంటల సుమారుగా 4 గంటల టైంలో ఆయన చెప్పడం జరిగిందండి. చెప్పిన వెంటనే పంచాయతీ సిబ్బందిని పంపించి ఈ వర్క్ ఆఫ్ చేయవలసిందిగా నిలుపుదల చేసి ఉన్నాము. మా దగ్గర ఆపేశారని చెప్పేశాక కూడా మళ్ళీ వర్క్ చేస్తున్నారని తెలియవచ్చింది. తెలియవచ్చగా చూడగా వర్క్ జరుగుతున్నట్టుగా మాకు కనిపించింది. దీనికి సంబంధించి ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఇందు మూలంగా తమకు తెలియజేయడం అయిందండి.
మళ్ళీ చెప్తాను, మళ్ళీ చెప్తాను.
దీని గ్రామ పంచాయతీ నుంచి ఏ విధమైన పర్మిషన్ అనుమతులు లేవండి దీనికి.
గారిని వార్డు మెంబర్ దగ్గరుండి చేయించున్నాడు ఆయన.
అంటే మరి ఆ విషయాలన్నీ మనకు తెలియదండి.
తెలియకపోతే మరి చర్యలు ఏమైనా తీసుకుంటారు?
అదే ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు నేను తీసుకుంటానండి. దీని మీద గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నిన్న నాకు హెచ్చరించడం జరిగిందండి. ఈ వర్క్ ఎవరు చేస్తున్నారు ఏంటి అని అడగడం జరిగింది. నేను వెంటనే కొనుక్కుంటానని చెప్పేసి కొనుక్కోగా ఎవరో బయట వ్యక్తులు చేస్తున్నారని తెలియవచ్చుగా నేను ఆఫ్ చేశానండి. నిన్న ఆఫ్ చేసినట్టు ఆఫ్ చేసి మళ్ళీ ఈరోజు వర్క్ చేస్తున్నారు తెలియవచ్చిందండి. అందుచేత నేను వర్క్ దగ్గర రావడం జరిగింది అనమాట.
ఇప్పుడు ఇక్కడ వర్క్ జరుగుతున్నటువంటి
నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరుగుతుందండి. వారు చేపట్టే చర్యలన్నీ కూడా నేను ఏంటనేది గమనించడం జరుగుతున్నాను.
అంటే మీ అండర్లో ఉంటుందండి.
అదే చేస్తానండి. వాళ్ళకి వాళ్ళు చెప్పిన విధానంగా వాళ్ళు సీజ్ చేసి పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టమంటారా లేకపోతే పంచాయతీ దగ్గర పెట్టమంటారా అనేది ఎస్ఐ గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
ఎలక్షన్ కూడా అమల్లో.
ఎలక్షన్ కోడ్ అంటే మనం పంచాయతీ నుంచి చేసిన విషయం కాదు కాబట్టి మరి ఎలక్షన్ కోడ్ అన్నీ మరి వాళ్ళకి తెలుసా తెలియదు అనేది నాకైతే తెలియదండి. మన పంచాయతీ నుంచి అయితే మాత్రం ఏ విధమైన అనుమతులు కానీ ఏ విధమైన తీర్మానాలు కానీ చేసి ఉండలేదండి. అంచేత పంచాయతీ నుంచి కాదు కాబట్టి దీనికి మరి వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మరి ఎలక్షన్ కోడ్ అనే విషయం మరి మనకు తెలిసి ఉండకపోవచ్చండి.
గత 2-3 రోజులుగా జరుగుతున్న.
మార్నింగ్ జరుగుతుంది మొదలుపెట్టారని చెప్పారు. అది కూడా నాకు ఎమ్మెల్యే గారు ఆఫీస్కి కబురు రావడం వల్ల ఆయన చేయడం వల్ల నాకు తెలిసింది. వెంటనే మా సిబ్బందిని పంపించి నేను సాయంత్రం ఆఫ్ చేయడం జరిగిందండి. మళ్ళీ ఈ రోజు మళ్ళీ చేస్తున్నారని తెలుస్తుంటే నేను అసలు ఏంటి వివరం అని చెప్పేసి చూడడానికని వచ్చి రావడం జరిగింది. ఇక చేస్తున్నట్టు తెలిసి వచ్చిందండి. ఇదంతా నిలుపుదల చేసి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.